Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని ఇతరికి షేర్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో మెంటర్షిప్ కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించవచ్చు. ఇటు జోసా వైపు కానీ లేదా సీశాబ్ కానీ మిగతా బీ కేటగిరీ సీట్స్ కావచ్చు. బీ కేటగిరీ అంటే జేఈ స్కోర్ ద్వారా ఇచ్చేది, మన కన్సల్టెన్సీ కాదు ఇది. మరి అదే కాకుండా ప్రధానంగా టీఎస్ ఎంసెట్ కావచ్చు, ఏపీ ఎంసెట్ కావచ్చు, COMEDK కౌన్సిలింగ్ కావచ్చు, బిట్స్ కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రైవేట్ యూనివర్సిటీలకు కానీ జోసా కానీ ఇవన్నీ కౌన్సిలింగ్ కోసం మీకు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా ఆ గ్రూప్లో మీరు చేరవచ్చు. మరి ఈరోజు కామెడీకేకి సంబంధించి మనకు ఆల్రెడీ ర్యాంక్స్ అనౌన్స్ చేయబడ్డాయి. దీనికి సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా వచ్చేసింది మనకు అందుబాటులో. అంటే ఇక్కడ తెలంగాణలో టాప్ కాలేజెస్లో మనకు టాప్ ట్వంటీ కానీ ట్వంటీ ఫైవ్ కానీ రాలేనప్పుడు, లేదా కామెడికేలో మంచి ర్యాంక్ వచ్చి ఉండి మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలో మనకు హై కేటగిరీలో అంటే ఎక్కువ కేటగిరీలో అమౌంట్లో సీట్ వచ్చినప్పుడు ఈ COMEDK అనేది మనం చూజ్ చేసుకోవచ్చు. కామెడికేలో కూడా దాదాపు నియర్లీ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు కాలేజెస్ కౌన్సిలింగ్లో పాల్గొంటున్నాయి. దీనికి సంబంధించి మీకు కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా వాళ్ళు ఇచ్చి ఉన్నారు. దానిలో ప్రధానంగా మనకు కౌన్సిలింగ్ సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా. ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మనకు నిన్నటి నుండి ప్రారంభమైంది. మీకు ఇది వచ్చేసి ఎయిటీన్త్ జూన్ ఎయిటీన్త్లోగా మీరు registration fee two thousand rupees ఉంటుంది. ఆ two thousand rupees fee pay చేసి మీరు కామెడీకేకి సంబంధించి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ప్రధానంగా మరొక ప్రక్రియ ఏంటంటే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్లో ప్రధానంగా మీకు పెద్దగా డాక్యుమెంట్స్ ఏం అవసరం ఉండవు. అది ప్రధానంగా మీకు ఇది కామెడీకేకి సంబంధించిన అడ్మిట్ కార్డు కావచ్చు, లేదా రిజల్ట్ స్కోర్ కార్డు కావచ్చు, లేదా టెన్త్ క్లాస్ మెమోకి సంబంధించి ఇంటర్మీడియట్ మెమో, మళ్ళీ ఇంకా ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళైతే నెక్స్ట్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టవచ్చు. ఇలాంటివి మీరు అవి original I D proof, Aadhaar card లాంటివి పెట్టేస్తే మీకు ఈ యొక్క డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత మీకు డాక్యుమెంట్స్ అప్రూవల్ వెరిఫైయింగ్ అయిన తర్వాత అప్రూవల్ వస్తుంది. అప్రూవల్ వచ్చిన తర్వాత మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. థర్డ్ స్టెప్ ఏంటంటే మనకు చాయిస్ ఫిల్లింగ్. ఈ చాయిస్ ఫిల్లింగ్ చేసుకున్న తర్వాత మీకు మాక్ అలాట్మెంట్ ఉంటుంది. మాక్ అలాట్మెంట్ జరిగిన తర్వాత మీకు మళ్ళీ సేమ్ మనకు జోసాలాగా ఇక్కడ కూడా ఎడిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత రౌండ్ వన్ అలాట్మెంట్ ఉంటుంది. దాదాపు త్రీ రౌండ్స్లో జరుగుతాయి ఇప్పుడు. మరి ఈసారి ఒక రౌండ్ ఎక్కువ ఇచ్చినట్టున్నారు, ఫోర్ రౌండ్స్లో కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది కామెడీకి సంబంధించి. మరి ఆసక్తి గల అభ్యర్థులు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. COMEDKలో ఎవరైతే మంచి ర్యాంక్ పొందిన అభ్యర్థులు ఉన్నారో మీరు తొమ్మిదవ తారీఖు నిన్న నుంచి పద్దెనిమిదవ తారీఖు మధ్యన రిజిస్ట్రేషన్ చేసుకోండి. మన దగ్గర ఎవరైతే మెంటర్షిప్ COMEDKకి సంబంధించి తీసుకున్నారో వాళ్ళకు personal web options top college wise wise కూడా పంపడం జరుగుతుంది. COMEDKలో ఏంటంటే దాదాపు ఫీజు వచ్చేసి రెండు లక్షల నుంచి మూడు మూడున్నర లక్షల మధ్యలో మీకు పర్ ఇయర్ ఫీజు ఉండే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఫీజు సంబంధించిన డీటెయిల్స్ కూడా మన గ్రూప్స్లో షేర్ చేసి ఉన్నాం. మరియు last year cut off two thousand twenty four సంబంధించి COMEDK round one, round two, round త్రీకి సంబంధించిన కట్ ఆఫ్స్ కూడా మన గ్రూప్స్లో షేర్ చేసి ఉన్నాం. జాగ్రత్తగా COMEDK aspirants అందరూ ఆ కట్ ఆఫ్ను చూసి మీ యొక్క ర్యాంక్ ప్రకారం ఏ ఏ కాలేజీలో వస్తుందో ఒక రఫ్ లిస్ట్ తయారు చేసుకోండి. మీకు ఒక రెండు రోజుల్లో కంప్లీట్గా మీకు వెబ్ ఆప్షన్స్ చాయిస్ ఫిల్లింగ్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ముందుగా మీరు ఈలోపు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మీ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ, డాక్యుమెంట్స్ అప్రూవల్ ప్రక్రియను కంప్లీట్ చేసుకోండి. డాక్యుమెంట్స్ అప్లోడ్ అయిన తర్వాత మాత్రమే మీకు చాయిస్ ఫిల్లింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ చాయిస్ ఫిల్లింగ్ తర్వాత ఎట్లాగో మాక్ రౌండ్, రౌండ్ వన్ అనేది మళ్ళీ సీట్ అలాట్ అయిన తర్వాత ఏం చేయాలనే విషయం కూడా మళ్ళీ మరొక వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది COMEDKకి సంబంధించిన సమాచారం. కాబట్టి అర్హులైన అభ్యర్థులందరూ COMEDKలో రిజిస్ట్రేషన్ చేసుకుని కౌన్సిలింగ్లో పాల్గొనాల్సిందిగా కోరడం జరుగుతుంది. Thank you.